హలో ఫ్రెండ్స్, లక్ష్మీ పూజకి సంబంధించిన ఒక మంచి ఐటెం అయితే తీసుకొచ్చానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇది వచ్చేసి స్టాండ్ అనమాట. అంటే మనం అమ్మవారిని అలంకరించేటప్పుడు మనకి పూలదండలు పెడతా ఉంటాం కదా అలంకరణ కోసము, అవి పడిపోతూ ఉంటాయి సైడ్కి. సో అలా పడకుండా మంచిగా నీట్గా వచ్చేటట్టు మనకి ఈ స్టాండ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. మంచి స్టాండర్డ్గా ఉంది, చాలా బాగుంది. ఇందులో క్వాలిటీస్ కూడా ఉంటాయి. నేను బెస్ట్ క్వాలిటీ అయితే సెలెక్ట్ చేశాను. సపోజ్ ఇది వచ్చేసి మనకి కొబ్బరికాయ అనుకుందాం, కలశం మీద పెడతాం కదా, దీని మీద ఇలా స్టాండ్ పెట్టాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. దీని మీద ఈ స్టాండ్ పెట్టాలి. ఈ స్టాండ్ ఉల్టా తిప్పి పెట్టాలండి. ఇంగో ఇలా పెడితే మనకి అక్కడ స్టిక్స్ ఉన్నాయి కదా, ఇటు 3 స్టిక్స్ అటు 3 స్టిక్స్. నేను కింద రిఫరెన్స్ పిక్ యాడ్ చేశాను కదా, అక్కడ అలంకరణ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా అలంకరణ చేసుకుంటే అస్సలు ఒక్క మాల కూడా సైడ్కి పడిపోతుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే. స్టాండర్డ్గా ఉంది, చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఉన్నది. నేనైతే సజెస్ట్ చేశాను. సో అంతకంటే ముందు బుక్ చేశాను, రిటర్న్ పెట్టేశాను. ఇది మాత్రం సూపర్గా ఉందండి, తీసేసుకోండి వెంటనే. లింక్ అని కామెంట్ చేసి.